హాయ్ అండి. రాను రాను మన ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్న విచ్చలవిడి రాజకీయాలు, లేతే అవి చేస్తాను ఇవి చేస్తామని మొత్తము ఉత్తర కుమారుడి ప్రగల్భాలు పలికిన పార్టీలన్నీ కూడాను చతికిల పడిపోయి మొత్తం మనుషులకి లేకపోతే అక్కడ ఉన్న ప్రజలకి లేకపోతే ఆ వాగ్దానాలకి మట్టి కరిపించిన విధానం మనం అన్నీ చూస్తున్నాము. వాటిని డైవర్ట్ చేయటానికని ఎన్ని రకాలుగాను అసలు నాటక ఫక్కీలో జరుగుతున్న ఈ ఒక్కొక్క ఒక్కొక్క వ్యవహారం అనేది అది కూడా మనం చూస్తున్నాం. అయితే ఇప్పుడు ప్రస్తుతానికి పాప పవన్ కళ్యాణ్ ఆ పిల్లల్ని తీసుకొచ్చి పీక్కొచ్చాడు. ఆ పిల్లల్ని వాళ్ళని వద్దు, వాళ్ళని ఏదో సంతకాలు చేయించాము మేము, వాళ్ళ సంతకం ఆ అమ్మాయి కోసం నేను సంతకం చేయించాను. అసలు అసందర్భమైన మాటలు, అసలు ఆ ఫ్యామిలీలో ఆడపిల్లల్ని తీసుకురావటం ఏంటో, ఆడవాళ్ళని తీసుకురావటం ఏంటో, ఈ చండాలాలు ఏంటో మరి మనకు తెలియదు. పిల్లలు ముచ్చటగా ముద్దుగా ఉండాలి, పిల్లలు పిల్లల్లాగా ఉండాలి, వాళ్ళని రాజకీయాల్లోకి లాగకూడదు, భక్తి వాటిల్లోకి లాగకూడదు, పబ్లిక్ లైఫ్లోకి లాగకూడదు అని నా ఉద్దేశం. అయితేనండి ఇప్పుడు ఈ పద్ధతిగా అనుకుంటే ఏంటంటే ఇప్పుడు మొత్తం ఆంధ్రదేశం అంతా కూడాను మొత్తం డైవర్షన్ అయిపోయింది. ఓహో అని ఆయన పిల్లల గురించే అందరు కూడాను మాట్లాడుకుంటున్నారు. ఆ పిల్లలు చాలా అసలు ఎట్లా ఉన్నారు, వాళ్ళ లుక్స్ ఎలా ఉన్నాయి, వాళ్ళ కళ్ళు ఎలా ఉన్నాయి, మూతి ఎలా ఉంది, వాళ్ళ కనుబొమ్మలు ఎలా ఉన్నాయి, వాళ్ళ బొట్టు కట్టు, వాళ్ళు బొట్టు పెట్టుకున్నట్టుగా ఏమో మరి మనకు తెలియదు. అయితే అసలు పాపం తండ్రి పక్కన కూర్చున్న ఆ పిల్లకి ఎన్నిసార్లు ఆ అమ్మాయి పాపం ఆ అమ్మాయి కఫ్తానా, అమ్మాయి లేకపోతే అమ్మాయి జుబ్బానా ఏదో ఇట్లా సర్దుతూనే ఉన్నాడు పాపం ఆయన. అసలు ఎంత కేరింగ్ ఫాదరు అని మనం చూపించుకో. బయటకు వచ్చినప్పుడు ఈ డిస్ప్లేలన్నీ ఎందుకో సోఫా మీద మీరు కూడా గమనించండి, సోఫా మీద అక్కడ కూర్చుని అక్కడ సిగ్నేచర్ ఏదో చేయబోతున్నప్పుడు ఆ పిల్ల, ఆ రెండో పిల్ల ఏదో పవనోవా గివనోవా ఏం పవనోవా, వాళ్ళు పవనోవాలు అయితే ఏంటి అసలు ఈ రష్యన్ కల్చర్ మన మీదకి రుద్దటం ఏంటో మరి మనకు తెలియదు. కానీ సరే, అయితే ఆ పిల్లని మాత్రం ఆ పిల్లని కూర్చున్నాక ఈ అసలు మొత్తం ఓవర్గా ఒక తల్లి కంటే ఎక్కువగాను చాలా కన్సర్న్ చూపించుకుంటూ అసలు విపరీతమైన ఒక రకమైన ఆ కన్సర్న్తో ఆ పిల్ల లెహంగానా ఏదో మరి ఆ డ్రెస్ని ఇటు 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 సర్దుతూనే ఉన్నాడు పాపం తండ్రి రూపంలో ఆయన. నేను అనుకోవటం ఏంటంటే ఇప్పుడు ఇంకా నెక్స్ట్ ఇంకా ఏం లేదు, మన ఆంధ్రదేశంలో రాబోయే వాళ్ళు జయమాలిని, జ్యోతిలక్ష్మి. మీరు నవ్వకండి, ఎందుకంటే వాళ్ళు కూడా సేవలు చాలా తక్కువ చేశారు అని అనుకోకండి. మహానుభావుల దగ్గర పక్కన వాళ్ళు యాక్ట్ చేశారు, ఎంతోమంది ఉర్రూతలూగించారు ఆ ఇద్దరు అక్క చెల్లెళ్ళు. పేరుకు ఇద్దరు అక్క చెల్లెళ్ళేనే కానీ వాళ్ళిద్దరు కూడాను ఇప్పుడు ఈ వీళ్ళలాగా వీళ్ళు ఈ వాళ్ళిద్దరు కూడాను ఏంటంటే ఇద్దరు తల్లుల దగ్గర పెరిగిన పిల్లలు, బయోలాజికల్ సిస్టర్సే కానీ వాళ్ళు, ఒక అమ్మాయి పెంచుకోవటానికి వెళ్ళిపోయింది, పెంచుకోబడింది జ్యోతిలక్ష్మి అనే ఆవిడ. జయమాలినేమో చెల్లెలు అనమాట, జ్యోతిలక్ష్మికి చెల్లెలు. సో కష్టపడి పైకి వచ్చారు, పేద కుటుంబంలో నుంచి వచ్చారు. ఆఫ్ కోర్స్ నేను చారి స్ట్రీట్లో వాళ్ళు ఉన్నప్పుడు వాళ్ళ ఇంట్లో నేను అద్దెకు కూడా ఉన్నానండి, నేను జయమాలిని గారి ఇంట్లో. అయితేనండి వాళ్ళు కూడాను ఏమీ తక్కువ సేవ చేయలేదు అని చెప్పడానికని నేను ఇంతగా మాట్లాడుతున్నాను అనమాట. అయితే వాళ్ళను కూడా తీసుకురావచ్చు, అదేంటండి మరి ముసలాళ్ళు అయిపోయారు కదా, లేకపోతే వాళ్ళు విశ్రాంతిలో వాళ్ళు రిటైర్మెంట్ తీసుకున్నారు కదా అంటే, సినిమా తారలు ఏముందండి మొత్తం బోలుడు రంగు అంటే, మనం అంటే ఇప్పుడు వీడియోలు చేయడానికి ఏదో మామూలు టచ్అప్పులు చేసుకుంటాం కానీ వాళ్ళు టచ్అప్పులతో ఉండరు కదా. బాగా ప్యాన్ కేకులు గీన్ కేకులు అన్నీ చక్కగా వాళ్ళకేవో ఎక్స్పర్ట్స్ అందరూ ఉంటారు, మేకప్ మ్యాన్లు వాళ్ళు విరిగా ఉంటారు కాబట్టి పసిపిల్లల్ని ముసిలాళ్ళుగా చూపిస్తారు, ముసిలాళ్ళని పడుచు పిల్లలుగా చూపించగల వాళ్ళ టాలెంటు, ఆ మేకప్ మెన్ల టాలెంటు, వాళ్ళని రూపశిల్పి అని కూడా అంటారు మేకప్ మెన్లని. జయకృష్ణ అని ఒక మేకప్ మ్యాన్ ఉండేవాడు, పీతాంబరం అని ఇంకొక ఆయన ఏఎన్ఆర్ గారి దగ్గర అనుకుంటాను, ఒక పీతాంబరం అని ఇంకొక మేకప్ మ్యాన్. వీళ్ళందరికీ కూడాను పెద్ద పెద్ద అవార్డులు వచ్చినాయి. ఎందుకంటే వాళ్ళు అందరినీ కూడాను అసలు అద్భుతంగా చిత్రీకరించారన్నమాట వాళ్ళ మేకప్లతో. కాబట్టి ఏంటంటే అట్లాంటి మేకప్లు ఒక మేకప్ మ్యాన్లను తీసుకుని వాళ్ళు చక్కగా వచ్చి, కాకపోతే వాళ్ళు డ్యాన్సులు చేయలేకపోవచ్చు. ఎందుకంటే ఆ రోజున వాళ్ళు, ఆ రోజుల్లో వాళ్ళు అర్ధనగ్నంగా డ్యాన్స్ చేసే రోజుల్లో ఏంటంటే వాళ్ళు ఆ సెట్ల మీద చేసేవాళ్ళు. తర్వాత ఆ షాట్ అయిపోయిన తర్వాత వాళ్ళు ఇలాంటి ఒక చున్నీ ఒకటి వేసుకుని ఇట్లా పైన ఇలా ఇలా కప్పుకుని ఇట్లా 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 కప్పుకుని ఇట్లా ఇలా కప్పుకుని వెళ్ళిపోతూ ఉండేవాళ్ళు అండి. వాళ్ళు ఇదో ఇట్లా కప్పుకుని వెళ్ళిపోతూ ఉండేవాళ్ళు. ఓకే, చక్కగా లక్షణంగా కనిపించేవాళ్ళు. అయితే వాళ్ళేమీ ఏ రకంలోనూ పాతివ్రత్యంలోనూ తక్కువ వాళ్ళు కాదు, వాళ్ళు హిందూతనంలోనూ తక్కువ కాదు, సనాతన ధర్మంలోనూ. ఈ సనాతన ధర్మం సనాతన ధర్మం అని దరిద్రపు కొట్టు పేర్లన్నీ పెడతారు కానీ నిజానికి ఒక మానవత్వం ఉండేదే మా సనాతన ధర్మం అంటాను నేనైతే. ఒక మానవత్వాన్ని మర్చిపోయి దానికి ఒక చిలవలు పలవలు సృష్టించి ఒక రంగులు దిద్ది ఇవన్నీ చేస్తున్నారు ఇప్పుడున్న ప్రబుద్ధులందరూ వచ్చి. కాబట్టి ఆ జ్యోతిలక్ష్మిని జయమాలిని కూడా తీసుకొస్తే వాళ్ళు కూడా ఇప్పుడు మా వయసు వాళ్ళు, మా కాంటెంపరీస్ మగాళ్ళ గురించి మాట్లాడుతున్నాం మేము, మా ఆడాళ్ళు పెద్దగా ఏమి ఇంప్రెస్ ఏమి అయిపోరు. ఇప్పుడు నా వయసు వాళ్ళు ఏమి లేడీస్ వాళ్ళకి ఏముంటుందండి, ఏమి ఉత్సాహాలు ఉంటాయి, ఇవన్నీ చూసి ఉంటారు, అమ్మమ్మలు బామ్మలు అయిపోయారు కాబట్టి వాళ్ళు పెద్ద పట్టించుకోరు కానివ్వండి. ఇప్పుడు తాతయ్యలందరూ కూడా మళ్ళీ ఇంకొకసారి వాళ్ళ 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 యవ్వనం కాలంలోకి వెళ్ళిపోయి మళ్ళీ ఇప్పుడు ఈ జ్యోతిలక్ష్మి జయమాలిని ఎక్కడుంటే అక్కడ పరుగులు తీస్తారు. పరుగులు తీసి వాళ్ళంతే పైగా వాళ్ళని కూర్చోబెట్టి చక్కగా వాళ్ళ చేత మాట్లాడిస్తారు. మాట్లాడించేసి వాళ్ళ పాత పాత వ్యవహారాలు, పాత ఫలానా పాటప్పుడు మేము అలా చేసాము, ఫలానా పాటప్పుడు ఇలాగ ఎన్టీ రామారావు గారుతో ఇలా మాటలు జరిగినాయి, ఫలానా ఆయన నాతో ఇలా మాట్లాడాడు, ఫలానా ఆయన ఇలా జోక్ చేశాడు, ఇట్లాంటివన్నీ కబుర్లు చెప్తూ ఉంటే ఈ పాత ఈ ముసలాళ్ళందరికీ కూడాను కొత్త ఉత్తేజం వచ్చేసేసి వాళ్ళు కూడా ఎగిరి గంతులేస్తారు. ఇప్పుడు ఉన్న ప్రభుత్వం ఏం చేస్తున్నది, ఏం చేయటం లేదు, అవన్నీ మర్చిపోయటానికి అవకాశం మెండుగా ఉందన్నమాట. కాబట్టి ఏంటంటే ఇప్పుడు జ్యోతిలక్ష్మి, జయమాలిని ఇట్లాంటి వాళ్ళ వృద్ధనారులందరినీ తీసుకొచ్చేసి, పండరీబాయి లేదు, లేకపోతే ఆవిడ కూడా భక్తి శ్రద్ధలకి ఆవిడ కూడా పెద్ద పీట వేసి వేయచ్చు. ఆవిడకి కూడా పండరీబాయి పాపం చాలా మంచి, అంజలీదేవి గారు వీళ్ళందరూ. కానీ దురదృష్టవశాత్తు ఏంటంటే ఇప్పుడు వాళ్ళు మనకి అందుబాటులో లేరు. కాబట్టి ఇప్పుడు ఈ జ్యోతిలక్ష్మిని జయమాలిని వీళ్ళిద్దరు కూడాను వాళ్ళ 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 రోల్స్ను చక్కగా నిభాయించి, అంతే వయసులో ఉన్నప్పుడు చక్కటి డ్యాన్సులు చేసి ఉర్రూతలూగించారు కాబట్టి అదైపోయింది. ఇప్పుడు సెకండ్ ఫేజ్లో ఇప్పుడు ఇంకొక సెకండ్ ఇన్నింగ్స్ వాళ్ళకి ఇస్తే కనుక వాళ్ళు దుమ్ము దులిపేసేస్తారు మొత్తము. ఇప్పుడు ఇంకొక 5 సంవత్సరాల వరకు ఎవ్వడు నోరెత్తాడండి నిజంగానే. ఇప్పుడు కూటమి ప్రభుత్వం కనుక ఈ నా వీడియో కనుక చూస్తున్నట్టయితే మాత్రం మీకు బెస్ట్ ఆఫర్ ఇస్తున్నాను నేను, బెస్ట్ ఆప్షన్ ఇస్తున్నాను, బెస్ట్ సలహా కూడా నేను ఇస్తున్నానని చెప్పచ్చు. కాబట్టి ఏంటంటే వాళ్ళిద్దరిని తీసుకొచ్చి అక్క చెల్లెళ్ళుని వాళ్ళని మంచి హెఫ్టీ పర్సనాలిటీస్ వాళ్ళిద్దరివి కూడాను చాలా. అయితే వాళ్ళు తీసుకొస్తే వాళ్ళకి ఎంత టాలెంట్ ఉందంటే ఆ టాలెంట్తో ఇవన్నీ మర్చిపోయేలాగా చేస్తారు. ఆఫ్ కోర్స్ ఇక్కడ కుర్రాళ్ళు కూడా వాళ్ళని అబ్బా ఇప్పుడే ఇంత ఈ వయసు, ఈ ఆంటీ గారు ఇలా ఉంది, ఎంత బాగుండేది అని చెప్పి వాళ్ళ కళల ప్రపంచంలోకి వాళ్ళు కూడా వెళ్ళిపోయి విహరిస్తారన్నమాట. ఈ వీళ్ళని ఒకవేళ ఈ వృద్ధనారులు ఇద్దరిని కూడాను ఒక పడుచు మహిళలుగాను, లేడీస్, యంగ్ లేడీస్ గాను ఊహించుకోవటము, లేకపోతే వీళ్ళు కూడా ఆ రోజుల్లో ఆ జయమాలిని జ్యోతిలక్ష్మి చేసిన రోజుల్లో వీళ్ళని కూడా వాళ్ళకి తగ్గట్టుగాను వాళ్ళ పక్కన ఒక హీరోగాను, లేకపోతే ఇంకొక విధంగాను వాళ్ళ పక్కన వాళ్ళని ఊహించుకుంటూ ఆనందపడే, అంటే కుర్రకారుల సంగతి నేను చెబుతున్నాను, ఆనందపడిపోయే ఒక రకమైన అవకాశం ఉందన్నమాట. కాబట్టి ఏంటంటే ఇట్లా ఇది మాత్రం ఇది చిన్న ఐడియా కాదండి. వాళ్ళిద్దరూ అక్క చెల్లెళ్ళు ఎక్కడున్నా ఎలాంటి పరిస్థితుల్లోనే ఏముంది, మొత్తం అక్కడ చెన్నైలో ఉంటారు, వాళ్ళు ఖాళీగానే ఉంటారు, రిటైర్మెంట్లో ఉన్నారు కాబట్టి వాళ్ళకి ఏముంది. ఖాళీగా ఉన్న వాళ్ళని ఏముందంటే రియాలిటీ షోల్లో కనుక హిందీ రియాలిటీ షోల్లోకి ముసలాళ్ళందరినీ పోగేసుకు తీసుకొస్తున్నాం, జీనత్తమ్మనని ఇంకొకళ్ళని వాళ్ళని వీళ్ళని మొత్తం అసలు మొత్తం కాళ్ళు బారుజాపు కూర్చున్న ప్యారైలాలు ఉంటాడు ఒక హిందీ మ్యూజిక్ డైరెక్టర్. రావయ్యా రావయ్యా అంటే నేను ఎక్కడ వస్తానండి, నేను వీల్ చైర్లో కూర్చున్నా, మీరు వీల్ చైర్లో కూర్చున్నట్టు మేము పిక్చర్ ఇవ్వాలని లేదు లేండి, మేము మీరు కుర్చీలో కూర్చున్నట్టుగా మేము చిత్రీకరిస్తాం అన్నట్టు. అట్లాగూ ఏదైనా చేయగలరు కాబట్టి ఖాళీగా ఉన్నవాళ్ళు ఇదిగో ఇవన్నీ చాలా మంచి ఉత్సాహపడుతూ అన్ని వాళ్ళకి సరదా పడిపోయి వచ్చేస్తారు. కాబట్టి ఏంటంటే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చక్కగా మొన్న జత్వానీని కనుక విపరీతమైన గౌరవ మర్యాదలతో అక్కడి నుంచి స్పెషల్ ఫ్లైట్లోనూ స్పెషల్గాను రప్పించారు. స్పెషల్గాను ఒక 5 స్టార్స్లో హోటల్లో పెట్టారు. కాబట్టి వీళ్ళని కూడా అక్క చెల్లెళ్ళని కూడా ఇట్లాగే స్పెషల్ ఫ్లైట్లలో స్పెషల్ హెలికాప్టర్లో లేకపోతే తెచ్చి అట్లా తెచ్చి వాళ్ళని స్పెషల్గాను చక్కటి ట్రీట్మెంట్ ఇస్తే 5 స్టార్ హోటల్స్లో వాళ్ళు ఒకసారి జన్మకి చివరి ఫ్యాగ్ ఎండ్లో చివరి దశలో మంచి గౌరవ మర్యాదలు జరిగినాయి అనేసి వాళ్ళకు కూడాను అనిపిస్తుంది అనమాట. కాబట్టి ఇది మాత్రం తప్పకుండా జ్యోతిలక్ష్మి జయమాలిని వాళ్ళు కూడా చాలా గొప్ప సేవలు చేశారండి ఆంధ్రదేశానికి. కాబట్టి ఆంధ్రదేశంగా సౌత్ ఇండియాకి బాగా సేవలు చేశారు. కాబట్టి ఇప్పుడు వాళ్ళిద్దరిని కూడా పిలిచేసి చక్కగా వాళ్ళని కూడాను ఆ సేవలు కూడా తీసుకుంటే ఏంటంటే మన రాష్ట్రానికి ఇవన్నీ కూడాను కరువులు ఇవి బాధలు లేకపోతే 5 అంటే సూపర్ 6లు అట్లాంటివి షణ్ముఖ వ్యూహాలు ఇవన్నీ కూడా ఎవ్వరు ఏమి అడిగే అవకాశం ఏమి ఉండదన్నమాట. అదే సంగతి. సో కాబట్టి ఇది కూడాను ప్రభుత్వం కూటమి పెద్దలు వాళ్ళు కూడాను కొంచెం ఆలోచిస్తే చాలా మంచిదని నా ఉద్దేశం. మళ్ళీ ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ మాట్లాడుకుందాం. బై అండి. Love you all. Bye.